Tirupati తొక్కిసలాట ఘటనలో కనిపిస్తున్న ఈ దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి. తిరుమల శ్రీవారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకుందామని టోకెన్ల కోసం వచ్చిన భక్తులు ఊహించని లోకాలకు వెళ్లిపోయారు. బైరాగిపట్టెడలో ఏర్పాటు చేసిన టోకెన్ కౌంటర్ వద్ద భారీ తొక్కిసలాటే జరిగింది. పార్క్లో నుంచి ఒక్కసారిగా బయటకు వచ్చిన భక్తులు టోకెన్ కౌంటర్ లైన్లోకి వెళ్లేందుకు చేసిన యత్నమే ఈ తొక్కిసలాటకు కారణమైంది. ఊపిరి అందక కింద పడిపోయిన భక్తులను మిగిలిన భక్తులు తొక్కేశారు. వారిని గమనించిన వారు సిపిఆర్ అందించి ఊపిరి పోసేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. బైరాగిపట్టెడలోనే ఐదుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో నలుగురు మహిళలు, ఓ పురుషుడు ఉండగా వాళ్లకు సిపిఆర్ చేసినా శరీరంలో కదలిక లేని ఈ దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి.
ఏమ్మా సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ ఏడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయింటాయి ఈడ. అన్నా వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా ప్రాణాలు పోయినా ఈడ. సీను, నేను ట్రై చేసేదా? సీను, ఓ ఎవరు మీరు? ఓ ఈడ ప్రాణాలే పోయిండా, ఎందుకు దూరుతున్నారా?